మా ఊర్లో కనీస అవసరాలు అనేవి చాలా ఉన్నాయి సార్. రోడ్లు, నీళ్లు, కరెంటు, ఇటువంటివన్నీ పంచాయతీకి సంబంధించిన పనులు అలాగే ఉన్నాయి సార్. ఇవన్నీ చేయాలి
ఇప్పుడు ఈ కరెంట్ కనెక్షన్ ప్రస్తుతానికి ఇష్యూస్ ఏమున్నాయి అంటే పడిపోతున్నాయా?
సార్. కరెంట్ కనెక్షన్ ఈ లైన్లకి సార్ సార్
మొత్తం లైన్స్ మొత్తం పా పాడైపోతున్నాయి సార్.
బతికే వాళ్ళకి ఒక్కరికి సార్ ఉద్యోగ అవకాశం ఇవ్వలేదు సార్. మీరు ఉద్యోగ అవకాశం ఉంటే వాళ్ళు సార్ సెవెంటీ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు ఇచ్చున్నారు సార్,
ఎవరు కూడా ఉద్యోగం లేదంటారా?
సార్, వీళ్ళు చెప్పింది ఏంటంటే Sir, company start sir sir company start చేసేటప్పుడు కంపెనీ సిఓడి అయిన దాకా పర్మనెంట్.
ఇంకా థర్టీ పర్సెంట్ ఉన్నారు sir.
మధ్యలో గ్రామస్తులు కూడా కొంతమంది వచ్చి ఆ, ఇట్లా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ, ఇక్కడ రెండు మూడు గ్రామాల్లో విజిట్ చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించిన నెల్లటూరు సంబంధించిన are and are colony కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అది కూడా ఒకసారి చూస్తామని చెప్పి ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఒక రెండు గ్రామాలు ఇప్పటి వరకు విజిట్ చేసాము, ఇంకొక గ్రామం అదేవిధంగా are and are colony కూడా ఇంకా మిగిలి ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంటే మ్, ఆ, కొన్ని వర్క్లు కొంతకాలం నుంచి మ్, జరుగుతున్నాయి, కానీ కొద్దిగా స్లోగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని చూస్తాము ఖచ్చితంగా. ఆ, ఒకవేళ ఆ, మనకు అంటే కొద్దిగా టైం పడిన పరిస్థితులు అయితే అట్లీస్ట్ టెంపరీగానైనా వీళ్ళు రిక్వెస్ట్ చేసినట్టు లోకల్గా నీళ్ళు కానీ లేదంటే రోడ్స్ కానీ అలాంటివి అయినా టెంపరీ కానీ ఏదైనా ఆ, ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటే అది కూడా ప్రయత్నం చేస్తాను. ఈ షిఫ్టింగ్ సంబంధించిన కూడా ఒకసారి ఈ ఎస్ఈఎల్ కంపెనీ అదేవిధంగా జెన్కో వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడతాను, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా తెలియజేస్తాను.